ఎక్కువ మిరియాల పొడి వేస్తారు. లైట్ గా లైట్ గా అంటే లైట్ గా పించ్ ఆఫ్ జీలకర్ర పొడి, ఇంకా లైట్ గా ధనియాల మిక్స్డ్ మసాలా అనమాట. మిక్స్డ్ మసాలా. ఇది వచ్చేసి Maggi cube, vegetables the Maggi cube ఇది వేయాలి. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేశాను, ఉప్పు వేసి నానబెట్టేశాను. ఇవే. ఇంకా పెరుగు, పెరుగు మెయిన్ అన్నమాట. ఇందులోకి పెరుగు మెయిన్ ఇంగ్రీడియంట్. ఈ పెరుగుతోనే చేస్తారు సల్సా కర్రీ అయితే పెరుగుతోనే అవుతుంది. ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది, ఓకేనా? ఇందులో మనము తెల్లగడ్డలు కూడా వేయాలి, తెల్లగడ్డ పేస్ట్ వేయాలన్నమాట. అల్లం అస అయితే అస్సలు యూజ్ చేయొద్దు, ఓన్లీ తెల్లగడ్డల పేస్ట్ మాత్రమే వేయాలి. నేనైతే ఒక గడ్డల్లో తీసుకున్నాను. దీన్ని ఇలా పేస్ట్ అయితే చేసుకోవాలి మెత్తగా. ప్యాన్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే సేమియాలు ఫస్ట్ మనము రైస్ చేసుకున్నాము శారీ.